Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. అమెరికా ఎందుకు venezuela మీద కన్నేసింది? రష్యా ఎందుకు venezuelaకు అంత సపోర్ట్ ఇస్తోంది? ఈ ముగ్గురి మధ్య జరుగుతున్న ఈ రాజకీయ చదరంగం ఒక కొత్త ప్రపంచ యుద్ధానికి దారితీస్తోందా? ఈ ప్రశ్న చాలా మందిని భయపెడుతోంది. Bible చెప్తుంది అంత్య దినాలలో ఒక ప్రపంచ యుద్ధం జరుగుతుందని. దానికి ఎంత వేగంగా అడుగులు పడుతున్నాయో చూడండి. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలాంటివంటే మీకు ఒక సింపుల్ ఉదాహరణ చెప్తాను. మన రోజు పేపర్లలో, టీవీలలో చూస్తూనే ఉంటాం. ఇద్దరు ఇరుగు పొరుగు వాళ్ళ మధ్య గొడవ ఎందుకు మొదలైంది అని చూస్తే, మా ఇంటి ముందు చెత్త వేశారని, మా పెరట్లో చెట్లు కొమ్మలు నరికారని, ఇలా చాలా చిన్న కారణం ఉంటుంది. కానీ మాటా మాట పెరిగి అహం దెబ్బతిని ఆ గొడవ పెద్దదై చివరికి కొట్టుకోవడం, పోలీస్ స్టేషన్లకు వెళ్లడం, కొన్నిసార్లు ప్రాణాలు తీసేంత వరకు కూడా దారితీస్తుంది. ప్రపంచ రాజకీయాలు కూడా ఇంతే. ఇక్కడ దేశాలు ఇరుగు పొరుగు వాళ్ళ లాంటివి. వాళ్ళ మధ్య కూడా అహం, ఆధిపత్యం, పాత పగలు ఉంటాయి. ఒక చిన్న సంఘటన, ఒక ట్రిగ్గర్ ఆ దాగి ఉన్న టెన్షన్ను ఒక్కసారిగా బయటపెడుతుంది. ఎందుకంటే చరిత్రలో ఇలాంటి చిన్న చిన్న గొడవలే పెద్ద పెద్ద ప్రపంచ యుద్ధాలకు కారణమయ్యాయి. అయితే ఈ డ్రగ్స్ వ్యాపారం వెనుకున్నది ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది వీధుల్లో తిరిగే చిన్న చిన్న ముఠాలు చేసే పని కాదు. అమెరికా, ఇతర అంతర్జాతీయ సంస్థలు venezuelaను ఒక నార్కో స్టేట్, మాదక ద్రవ్యాల రాజ్యం అని పిలుస్తున్నాయి. అంటే ఆ దేశ ప్రభుత్వమే ఈ అక్రమ వ్యాపారంలో భాగమైపోయింది. ఈ డ్రగ్స్ వ్యాపారంలో కీలక పాత్ర పోషిస్తున్నది కార్టెల్ ఆఫ్ the Sons, అంటే సూర్యుల ముఠ. ఇది మెక్సికోలోని కార్టెల్స్ లాంటిది కాదు. ఇది venezuela ప్రభుత్వంలోని అత్యున్నత స్థాయి సైనిక అధికారులు, జనరల్స్, మంత్రులతో కూడిన ఒక రహస్య నెట్వర్క్. venezuela సైన్యంలోని జనరల్స్ తమ యూనిఫామ్లపై సూర్యుడి చిహ్నాలు ధరిస్తారు కాబట్టి ఈ నెట్వర్క్కు ఆ పేరు వచ్చింది. వీరు తమ అధికారాన్ని ఉపయోగించి పొరుగున ఉన్న కొలంబియా నుండి వచ్చే టన్నుల కొద్దీ కొకైన్ను venezuela ద్వారా అమెరికాకు, యూరోప్లకు రవాణా చేస్తున్నారు. డ్రగ్స్తో నిండిన విమానాలు వెళ్తున్నప్పుడు రాడార్లను ఆపివేయడం, ప్రభుత్వ నియంత్రణలో ఉన్న ఓడరేవులు, విమానాశ్రయాలను ఈ రవాణాకు ఉపయోగించడం, ఆ డ్రగ్స్కు సైనిక భద్రత కల్పించడం వంటివి చేస్తున్నారు. అందుకే అమెరికా న్యాయశాఖ నేరుగా venezuela అధ్యక్షుడు నికోలస్ మదురోపై నార్కో టెర్రరిజం కేసు పెట్టి అతన్ని పట్టిస్తే పదిహేను మిలియన్ల డాలర్ల బహుమతిని కూడా ప్రకటించింది. కాబట్టి పైకి చూస్తే అమెరికా చర్యలకు బలమైన కారణం ఉన్నట్లే కనిపిస్తుంది. మనకు అమెరికా అనగానే స్కై స్క్రాపర్స్, ప్రపంచాన్ని శాసించే మిలిటరీ పవర్, డాలర్ల గురించి ఆలోచిస్తాం. కానీ ఆ వెలుగుల వెనక ముఖ్యంగా ఆ దేశ యువత జీవితాల్లో ఒక చీకటి కోణం ఉంది. అమెరికా యువత డ్రగ్స్కు బానిసలై తమ జీవితాలను రోడ్ల పాలు చేసుకుంటున్నారు. ఆ దృశ్యాలు చూడడానికి కూడా భయంకరంగా ఉంటాయి. ఫెంటానిల్, ఇది హెరాయిన్ కంటే యాభై రెట్లు, మార్ఫిన్ కంటే వంద రెట్లు శక్తివంతమైన సింథటిక్ ఓపియాయిడ్. ఇది చాలా చౌకగా దొరకడంతో ఇతర డ్రగ్స్లో కల్తీగా కలుపుతున్నారు. రెండు మిల్లీగ్రాముల ఫెంటానిల్ మనిషి ప్రాణం తీయటానికి సరిపోతుంది. లక్షలాది మంది యువత ఓవర్ డోస్తో చనిపోవడానికి ఇదే ప్రధాన కారణం. జైలజిన్ లేదా ట్రాంక్, దీనిని జోంబీ డ్రగ్ అని పిలుస్తారు. ఇది నిజానికి పశువులకు ఇచ్చే మత్తుమందు. దీన్ని ఫెంటానిల్తో కలిపి తీసుకుంటున్నారు. ఇది అత్యంత భయంకరమైన దుష్ప్రభావాలను కలిగిస్తుంది. Philadelphia, San Francisco, Los Angeles వంటి నగర వీధుల్లో ఈ దృశ్యాలు సర్వసాధారణంగా మారాయి. మెడ వంచి, నడుము వంచి నిలబడలేక, కదలలేక, స్పృహ లేకుండా నిలబడి ఉంటారు. వారిని చూస్తే అచ్చం సినిమాల్లో చూపించే జోంబీల్లాగే ఉంటారు. ట్రాంక్ డ్రగ్ను ఇంజెక్ట్ చేసుకున్న చోట చర్మం కుళ్ళిపోవడం మొదలవుతుంది. మానని లోతైన పుండ్లు ఏర్పడతాయి. ఆ పుండ్ల నుంచి మాంసం బయటికి కనిపిస్తూ ఇన్ఫెక్షన్స్ సోకి కొన్నిసార్లు ఆ అవయవాలని తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. సిగ్గు, భయం అనేవి లేకుండా యువత పట్టపగలు ఫుట్పాత్ పై కూర్చొని తమ నరాల్లోకి సూదులతో డ్రగ్స్ని ఎక్కించుకుంటూ కనిపిస్తారు. ఆ తర్వాత అక్కడే స్పృహ తప్పి పడిపోతారు. ఒకప్పుడు మంచి కుటుంబాల నుండి మంచి కళాశాలలకు వెళ్లిన యువతీ యువకులు కూడా డ్రగ్స్కు బానిసలై ఉద్యోగాలను, కుటుంబాలను, చివరికి కట్టుబట్టలతో సహా సర్వం కోల్పోయి రోడ్ల మీదకు వస్తున్నారు. టెంట్లలో, కార్డ్బోర్డ్స్లో, పెట్టెల కింద వారి జీవితం ముగుస్తోంది. డిప్రెషన్, ఆందోళన, పారనోయియా అంటే అందరూ హాని చేస్తారనే భయం వంటి మానసిక సమస్యలతో నరకం అనుభవిస్తున్నారు. వాస్తవానికి మానసిక సమస్యల నుండి తప్పించుకోవడానికి డ్రగ్స్ మొదలుపెట్టి చివరికి ఆ డ్రగ్సే వారిని మరింత తీవ్రమైన మానసిక రోగులుగా మారుస్తుంది. ప్రతిరోజు వందలాది మంది యువత ఓవర్డోస్ కారణంగా ప్రాణాలు విడుస్తున్నారు. తమ గదిలో, కారులో లేదా వీధుల్లో నిర్జీవంగా పడి ఉన్న వారిని కనుగొనడం సర్వసాధారణమైపోయింది. అమెరికా ఏ డ్రగ్స్ సమస్యతో అయితే ఇలా లోలోపల నాశనమవుతుందో ఆ డ్రగ్స్ రవాణాకు కేంద్రంగా ఉన్న venezuela లాంటి దేశాల వెనుక రష్యా నిలబడుతోంది. అంటే ఒకవైపు అమెరికా యువతను డ్రగ్స్ అనే విషయంతో చంపుతూనే మరోవైపు అదే దేశాలకు రాజకీయంగా, సైనికంగా మద్దతునిస్తూ రష్యా ఈ గొడవల్లోకి దిగుతుంది. అమెరికా యొక్క ఈ అంతర్గత బలహీనతను ఆసరాగా తీసుకొని రష్యా తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది. మొదటిగా ఈ అమెరికా venezuela ను ఎందుకు టార్గెట్ చేస్తుందనే విషయం చూద్దాం. అమెరికా అధికారికంగా చెప్పే కారణం ఏంటంటే, మేము డ్రగ్స్ ట్రాఫికింగ్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాం, venezuela లో డ్రగ్స్ వ్యాపారం ఎక్కువైపోయింది, దాన్ని అరికట్టడానికే మేము సైనిక చర్యలు చేపడుతున్నామని అమెరికా అంటోంది. కానీ తెర వెనుక అసలు కథ వేరే ఉంది. చాలా మంది అంతర్జాతీయ రాజకీయ నిపుణులు చెప్పేదేంటంటే, అమెరికా అసలు రహస్యం డ్రగ్స్ కాదు, venezuela అధ్యక్షుడు నికోలస్ మదురో. మదురోను ఎలాగైనా అధికారం నుండి దించాలనేది అమెరికా అసలు ప్లాన్. ఎందుకంటే మదురో ఒక సోషలిస్ట్ నాయకుడు, అమెరికా వ్యతిరేకి. అతని పరిపాలనలో venezuela ఆర్థికంగా చితికిపోయింది. కానీ అతను మాత్రం అమెరికాకు లొంగడం లేదు. అందుకే అమెరికా అతని మీద ఒత్తిడి పెంచడానికి, అతని ప్రభుత్వాన్ని బలహీనపరచడానికి డ్రగ్స్ అనే కారణాన్ని వాడుకుంటుంది అంటున్నారు. అందుకే venezuela చుట్టూ అమెరికా తన సైనిక నౌకలను డిప్లాయ్ చేయడం, సర్వైలెన్స్ ఎయిర్ప్లేన్స్ ను తిప్పడం, మదురోకు ఒక రకమైన భయాన్ని కలిగించడం వంటివి చేస్తోంది. ఇది కేవలం డ్రగ్స్ మీద యుద్ధం కాదు, ఇది ఒక రెజీమ్ చేంజ్, పాలన మార్పు ఆపరేషన్ లాంటిది. మరి ఈ గొడవలో రష్యా ఎందుకు తలదూర్చుతోంది? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. రష్యాకు venezuela అంటే ప్రేమ ఏమీ లేదు. ఇదంతా ఒక పక్కా స్ట్రాటజిక్ గేమ్.
రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఒక తెలివైన చదరంగ క్రీడాకారుడు లాంటివాడు. అతను ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేస్తాడు. రష్యా ఎందుకని ఈ గొడవల్లో ఇన్వాల్వ్ అవుతుందంటే మొదటి కారణం అమెరికాను ఇబ్బంది పెట్టడం. శత్రువుకు శత్రువు మనకు మిత్రుడు అనే పాత సామెత ఇక్కడ సరిగ్గా సరిపోతుంది. అమెరికాకు venezuela శత్రువు కాబట్టి రష్యాకు venezuela మిత్రుడు. అమెరికా పెరట్లోనే, అంటే అమెరికా ఖండంలోనే ఒక అమెరికా వ్యతిరేక ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం ద్వారా రష్యా అమెరికాకు ఒక సవాలు విసురుతోంది. రెండవ కారణం వ్యాపార సైనిక ప్రయోజనాలు. venezuela లో ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలున్నాయి. రష్యా venezuela కు ఆయుధాలు అమ్ముతుంది, వాళ్ళ చమురు కంపెనీలలో పెట్టుబడులు పెడుతుంది, అక్కడ తన సైనిక స్థావరాలను ఏర్పాటు చేసుకోవాలని చూస్తోంది. మూడవ కారణం బదులు తీర్చుకోవడం, సింబాలిక్ రెసిప్రోసిటీ. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా ఉక్రెయిన్కు అండగా నిలబడి రష్యాను ఇబ్బంది పెడుతుంది. దానికి బదులుగా రష్యా ఇప్పుడు అమెరికా పెరట్లో ఉన్న venezuela కు మద్దతు ఇస్తూ అమెరికాను ఇబ్బంది పెట్టాలని చూస్తోంది. అమెరికాకు ఒక సింబాలిక్ వార్నింగ్ ఇస్తోంది. ఈ కారణాల వల్ల రష్యా మదురో ప్రభుత్వానికి ఆయుధాలు, ఆర్థిక సహాయం అందిస్తూ అతన్ని అధికారంలో నిలబెట్టడానికి ప్రయత్నిస్తోంది. ఈ పరిస్థితులు గమనిస్తే మీకు మొదటి ప్రపంచ యుద్ధ పరిస్థితులు గుర్తురావడం లేదా? మొదటి రెండు ప్రపంచ యుద్ధాలలో కూడా ఇదే జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు ఆస్ట్రియా హంగేరీ యువరాజును సెర్బియా దేశానికి చెందిన ఒక వ్యక్తి హత్య చేశాడు. ఆ ఒక్క హత్య సెర్బియా అనే చిన్న దేశం మీద మొదలైన గొడవ ఆ తర్వాత ఎలా పెరిగిందంటే ఒకరికి ఒకరు మద్దతుగా దేశాలన్నీ యుద్ధంలోకి దూకి అది ప్రపంచ యుద్ధంగా మారింది. రెండవ ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జర్మనీ పోలాండ్ అనే చిన్న దేశం మీద దాడి చేసింది. పోలాండ్కు మద్దతుగా బ్రిటన్, ఫ్రాన్స్ రంగంలోకి దిగాయి. అంతే, యూరప్ అంతా మంటల్లో చిక్కుకుంది. అదే మరో ప్రపంచ యుద్ధానికి దారితీసింది. చూసారా, ప్రతిసారి ఒక చిన్న దేశం ఒక చిన్న సంఘటన. మరి ఇప్పుడు venezuela కూడా అలాంటి ఒక ట్రిగ్గర్ కంట్రీగా మారుతుందా? ప్రస్తుతానికి అమెరికా, రష్యా నేరుగా యుద్ధం చేసుకునే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే రెండు దేశాలు అణుశక్తిలో తక్కువేం కాదు. డైరెక్ట్ యుద్ధం వస్తే అది ప్రపంచ వినాశనానికి దారితీస్తుందని వాళ్లకు కూడా తెలుసు. అందుకే వాళ్ళు నేరుగా కొట్టుకోకుండా venezuela లాంటి దేశాలను చదరంగంలో పావుల్లా వాడుకుంటూ తమ ఆధిపత్య పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. Bible ప్రకారం ఖచ్చితంగా మరొక ప్రపంచ యుద్ధం ఈ భూమి మీద జరగబోతుంది. అందులో రష్యా, అమెరికా, ఇజ్రాయెల్, యూరప్ ఉంటుందని Bible చెప్తున్నట్టు కొంతమంది విశ్లేషిస్తున్నారు. చాలా మంది Bible పండితులు అంత్యదినాల గురించి పరిశోధించేవారు ఈ రోజు మనం చూస్తున్న అమెరికా గురించి ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో స్పష్టంగా ప్రవచించబడిందని బలంగా నమ్ముతున్నారు. ఆ అధ్యాయంలో అంత్యకాలంలో రెండు మృగాల గురించి రాయబడింది. మొదటిది సముద్రంలో నుండి వస్తుంది. ఇది క్రీస్తు విరోధి యొక్క ప్రపంచ ప్రభుత్వం అని అంటారు. రెండవది భూమి నుండి వస్తుంది. ఈ రెండవ మృగం యొక్క లక్షణాలను చూస్తే అది అమెరికాను సూచిస్తుందని చాలా మంది పండితులు విశ్లేషిస్తున్నారు. ఆ రెండవ మృగం లక్షణాలేంటో చూడండి. ఇవి అమెరికా దేశానికి కనబడతాయి. అది గొర్రెపిల్ల కొమ్ముల వంటి రెండు కొమ్ములు కలిగి ఉంటుంది. అంటే అది పైకి గొర్రెపిల్లలా, అంటే క్రీస్తులా శాంతియుతంగా స్వేచ్ఛకు ప్రతీకగా కనిపిస్తుంది. అమెరికా కూడా ఇన్ గాడ్ we trust అంటూ క్రైస్తవ సూత్రాల మీద స్థాపించబడిన దేశంగా తనను తాను ప్రపంచానికి పరిచయం చేసుకుంది. కానీ అది ఘటసర్పము వలె మాట్లాడును. అంటే దాని అసలు స్వరం, దాని చర్యలు సాతానువి. అది తన సైనిక ఆర్థిక శక్తితో ప్రపంచాన్ని శాసిస్తుంది. అది మనుషుల ఎదుట ఆకాశము నుండి భూమికి నిప్పును దిగువచ్చున్నట్లు చేయును. ఇది అమెరికా యొక్క అద్భుతమైన సైనిక టెక్నాలజీకి ప్రతీకగా చాలామంది భావిస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రెండవ మృగం ప్రపంచ ప్రజలందరి చేత మొదటి మృగానికి, అంటే క్రీస్తు విరోధి యొక్క ప్రపంచ ప్రభుత్వానికి నమస్కారం చేయిస్తుంది. అంటే అమెరికా తన ప్రపంచ పలుకుబడిని ఉపయోగించి ఒక కొత్త ప్రపంచ వ్యవస్థను, న్యూ వరల్డ్ ఆర్డర్ను స్థాపించడంలో, దాన్ని అమలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రకటన గ్రంథం పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలలో చెప్పబడిన మహాబబులోను అనేది కేవలం ఒక దేశం మాత్రమే కాదు, అదొక ప్రపంచవ్యాప్త పాపపు వ్యవస్థ. అది వాణిజ్య, రాజకీయ, మతపరమైన, సాంస్కృతిక వ్యవస్థ. ఈ రెండవ మృగమే ఈ మహాబబులోను అనే ప్రపంచ వ్యవస్థలో అత్యంత కీలకమైన భాగం. దాని రక్షణ వ్యవస్థ అమెరికా యొక్క ఆర్థిక శక్తి, సైనిక బలం, సాంస్కృతిక ప్రభావం లేకపోతే ఈ ప్రపంచ బబులోను వ్యవస్థ ఇంత బలంగా నిలబడలేదు. ప్రపంచ దేశాలన్నీ బబులోను యొక్క వ్యభిచారమును మద్యమును తాగడానికి కారణం ఈ రెండవ మృగమే. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తోంది, ఈ మహాబబులోని యొక్క నాశనం అకస్మాత్తుగా ఊహించని విధంగా ఒక్క గంటలోనే జరుగుతుందని. ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అది అగ్ని చేత బొత్తిగా కాల్చివేయబడును. ఈ మాట ఒక భయంకరమైన అణుదాడిని సూచిస్తుందని చాలామంది విశ్లేషిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ గొడవలు అమెరికాకు వ్యతిరేకంగా రష్యా, చైనా లాంటి దేశాలు ఏకమవడం అమెరికా నాశనానికి అడుగుల్లాంటివి. దేవుడు ఈ లోకానికి ఒక end కార్డు వేయబోతున్నాడు. అందుకే అమెరికా చూపిస్తున్న పెద్దరికం కూడా అంతగా నిలబడడం లేదు. అంతటా వ్యతిరేకత కనబడుతుంది. ఇప్పుడు రష్యా సూపర్ పవర్గా మారుతూ అమెరికాను టార్గెట్ చేస్తుంది. ప్రపంచానికి రెండు కళ్ళు లాంటి దేశాలు ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. ఇవి చాలా చిన్న చిన్న విషయాలుగా కనిపిస్తాయి, కానీ ఈ చిన్న విషయాలను వాడుకొని దేవుడు తన ప్రణాళికలను లోకంలో అమలు చేస్తున్నాడు. ఇప్పుడు మనం ముగింపుకు వచ్చాం. ఇవన్నీ వింటుంటే మనకు భయం వేస్తుంది కదూ. ఈ సంఘటనల వెనుక దేవుని హస్తం ఉందని, ఆయన తన ప్రణాళికలను నెరవేర్చుకుంటున్నాడని మాత్రం మనం గ్రహించాలి. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటిలో చెప్పినట్లు ఆయనే కాలములను సమయములను మార్చువాడు, రాజులను త్రోసివేయుచు రాజులను నియమించుచు ఉన్నవాడు. ఈ ప్రపంచ చదరంగంలో దేశాలన్నీ పావులే, కానీ ఆ ఆటను ఆడిస్తున్నది, ప్రతి ఎత్తును నియంత్రిస్తున్నది సర్వశక్తిమంతుడైన దేవుడే. దేవుడు ఈ లోకాన్ని నాశనం చేయడం ఆయనకు చాలా చాలా చిన్న విషయం, నిమిషాలు పట్టదు. కానీ ఆయన ఇంకా తన కృపచేత ఈ యుద్ధాలు మన మీదకు రాకుండా కాపాడుతున్నాడు. అంతటా కూడా క్షేమం లేని రోజులు. టీవీ ఆన్ చేస్తే చాలు బాంబుల మోత, పేపర్ తెరిస్తే చాలు యుద్ధ భయాలు, సోషల్ మీడియా చూస్తే చాలు ఒకరిపై ఒకరికి ద్వేషం, విద్వేషం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని అభద్రత, ఎటు చూసినా అశాంతి. ఒక దేశం మీదకు మరో దేశం, ఒక మనిషి మీదకు మరో మనిషి కత్తి దూసుకునేందుకు సిద్ధంగా ఉన్నాడు. టెక్నాలజీ పెరిగింది. ప్రపంచాన్ని పదిసార్లు నాశనం చేయగల ఆయుధాలు మన చేతిలో ఉన్నాయి. ఈ దేశాల మధ్య ఇంత ఉద్రిక్తత ఉన్నా, మనుషుల మధ్య ఇంత ద్వేషం ఉన్నా, ఈ లోకం ఇంకా ఎందుకు ఇలా నిలిచి ఉంది? ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్, ఒక నాయకుడి తప్పుడు నిర్ణయం ఈ భూమిని బూడిద చేయడానికి చాలు కదా. అణుబాంబులు వాడాలనే మనస్సు ఎందుకని ఎవరికీ రావడం లేదు? మరి ఏ శక్తి మనల్ని కాపాడుతోంది? ఇక్కడే మనం ఒక నిజాన్ని గ్రహించాలి. ఈ విశ్వాన్ని తన మాట చేత సృష్టించిన ఆ మహాశక్తివంతుడైన దేవునికి ఈ చిన్న భూగోళాన్ని నాశనం చేయడం ఒక పెద్ద విషయమే కాదు. ఆయనకు క్షణం కూడా పట్టదు. ఆయన ఒక్క శ్వాస విడిస్తే చాలు ఈ పర్వతాలు బూడిదైపోతాయి. ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు ఈ సముద్రాలు పొంగి పొర్లి సర్వాన్ని ముంచేస్తాయి. ఆయన తన ముఖాన్ని తిప్పుకుంటే చాలు ఈ సూర్యుడు తన వెలుగుని ఇవ్వడం మానేస్తాడు. మనిషి తయారు చేసిన అణుబాంబులకే ఇంతగా భయపడతామే, మరి సమస్తాన్ని శూన్యంలో నుండి సృష్టించిన ఆ శక్తి ముందు మనమెంత? ఆయన ఉగ్రత ముందు ఈ ప్రపంచమెంత? కానీ ఆయన అలా చేయడం లేదు. ఎందుకో తెలుసా? ఒకే ఒక్క కారణం, ఆయన కృప. ఆయన కృప అనే అదృశ్య కవచం మనందరినీ, ఈ లోకాన్ని ఇంకా కాపాడుతుంది. ప్రపంచ దేశాల నాయకుల హృదయాలను ఆయన తన ఆధీనంలో ఉంచుకొని భయంకరమైన విపత్తులు కూడా రాకుండా ఆపుతున్నాడు. ఒక పెద్ద డ్యాం వెనుక ఉప్పొంగుతున్న ప్రవాహాన్ని ఆపినట్టు దేవుడు తన కృపతో ఈ లోకం మీదకి రాబోయే ఉగ్రతను, ఈ యుద్ధాలను నిలిపి ఉంచాడు. మనం ఈ రోజు ప్రశాంతంగా ఒక పూట భోజనం చేస్తున్నామంటే అది మన గొప్పతనం కాదు. మనం రాత్రి భయం లేకుండా నిద్రపోతున్నామంటే అది మన ప్రభుత్వాల బలమూ కాదు. అది కేవలం ఇంకా మన మీద కనికరం చూపుతున్న ఆ దేవుని కృప. అంతటా క్షేమం లేని రోజుల్లో ఆయన మనకు చూపిస్తున్న ఈ కృప ఎంత గొప్పదో గ్రహిద్దాం. ప్రతి ఉదయం మనం కళ్ళు తెరిచేది ఆయన దయ వల్లే. ప్రతి రాత్రి మనం క్షేమంగా ఉండేది ఆయన కాపుదల వల్లే. ఆయన కృపను తలుచుకుంటూ కృతజ్ఞతతో బ్రతుకుదాం. ఎందుకంటే ఆయన ఆ కృప అనే చేతిని తీసివేసే రోజున ఈ లోకం ఒక్క క్షణం కూడా నిలబడదు. పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోతాయి. Jesus coming soon, so be prepared.